తెలుగు భాష తీయదనం, తెలుగు జాతి గొప్పతనం తెలుసుకున్న వాళ్ళకి తెలుగే ఒక మూలధనం. తల్లి తండ్రి నేర్పినట్టి మాతృభాషరా తెలుగు, మరచిపోతే వాళ్ళని నువ్వు మరచినట్టురా, ఇది మరువబోకురా.
ధీరుని లక్షణమేమిటో వివరించి ధీరుని యొక్క గొప్పతనాన్ని కవి ఈ పద్యంలో విశదీకరిస్తున్నాడు. మానవతీ కటాక్షసిత మార్గణముల్ విదలింపజాలవు యవ్వాని మనంబు కోపమయ వహ్ని దహింపదు లోభపాశ సంతానము మాల్యచందన వితానములన్ వెతసేయనోపక యవ్వాని వశంబునన్ మెలగు వాడు జయించు జగంబులన్నీయున్. ఏ పురుషుని మనస్సును స్త్రీలు కడగంటి చూపులనే తీక్షణములైన బాణములు ఛేదింపజాలవో, కోపమనే అగ్ని దహింపదో, అత్యాశ అనే త్రాళ్ళు, పుష్పమాలలు, చందనాదులు వశంలో ఉంటూ ఏమీ చేయజాలవో అట్టి పురుషుడు లోకాలను అన్నింటినీ జయిస్తాడు. పురుషుని మనస్సు బలహీనపరచి అతనిలో ధైర్యాన్ని సడలించే వాటిలో స్త్రీ ప్రధానమైనది. స్త్రీ తన కడగంటి చూపులనే బాణాలతో పురుషుని మనస్సును ఛేదించి అతనిలో ధైర్యాన్ని సడలింపచేస్తుంది. కోపమనే అగ్ని మన మనస్సుని కూడా సమూలంగా దహింపచేస్తుంది. అందువలననే సుమతీ శతకర్త తన కోపమే తన శత్రువు అని పేర్కొన్నాడు. మనస్సు కోపంతో ఉన్నప్పుడు మానవుడు వివేకాన్ని కోల్పోతాడు. మానవుని బాధించే అరిషడ్వర్గాలలో లోభము ఒకటి. లోభము అంటే అత్యాశ. అత్యాశ అనే తాళ్ళు మానవుని మనస్సును లాగుతూ నానా బాధలకు లోను చేస్తూ ఉంటాయి. అలాగే పూలమాలలు, చందనాది అలంకారాలు మానవులలోని కామాధిక్యాన్ని కలిగించి మనసుని కలవరపరుస్తాయి. కనుక ఎవడు తన మనస్సును స్త్రీల కటాక్షాలకు, కోపానికి, అత్యాశకు, గంధమాల్యాది అలంకారాల వల్ల కలిగే కామోద్రేకానికి లోనుకాడో అట్టి వాడే ధీరుడు అనబడతాడు. ఇట్లాంటి వాడు లోకాలన్నింటినీ జయించగలుగుతాడు. తరువాత పద్యంతో మీ ముందుకు వస్తాను.